గూడ్స్ వెహికల్ దగ్ధం. శ్రీ సిటీ నుండి బెంగళూరుకు వెళ్తున్న ఈచర్ ట్రక్ తెల్లవారుజామున తిరుపతి జిల్లా రేణిగుంట మండలం మర్రిగుంట సర్కిల్ వద్ద స్కూటర్ అడ్డు రావడంతో అదుపు తప్పి ట్రక్ బోల్తా పడడంతో ఒకసారిగా మంటలు చెర్రేగాయి. అతి కష్టం మీద గ్లాస్ని పగలగొట్టి బయటకు దూకిన డ్రైవర్. ఎలాంటి ప్రాణనష్టం జరగలేదు. సంఘటనా స్థలానికి పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది చేరుకుని మంటలను అదుపు చేస్తున్నారు.
రానా, అది ఫోటో లేకపోతే పోతుంది.
మదనపల్లెలో నామమాత్రంగా చేనేత దినోత్సవం. కార్మికుల అనుకున్నది ఒక చోట, అధికారులు వేసింది మరొక చోట. డబ్బులు ఇవ్వనిదే పనిచేయని అధికారులు. మీరు పిలిస్తే చేనేత కార్మికులు ఎందుకు ఎలా వస్తారని కార్మిక సంఘాల నాయకులు చేనేత జౌళిశాఖ అధికారులను నిలదీశారు. చేనేత పరిశ్రమలు అత్యధిక సంఖ్యలో కలిగి పట్టుచీరలు నేస్తున్న చేనేత కార్మికుల పుట్టినిల్లుగా పేరొందిన నీరుగట్టువారిపల్లి కాకుండా ఏలాంటి సంబంధం లేని మున్సిపల్ కార్యాలయం వద్ద జాతీయ చేనేత దినోత్సవం నిర్వహించడం చేనేత జౌళి శాఖ అధికారుల నిర్లక్ష్యమా, ప్రజాప్రతినిధుల తప్పిదమా అంటూ చేనేత కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు, జనసేన పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు దుయ్యబట్టారు. సమాచారం ఇవ్వకుండా ప్రభుత్వ కార్యక్రమం నిర్వహించడం అవమానీయం అంటూ మదనపల్లెకు వచ్చిన అన్నమయ్య జిల్లా చేనేత జౌళిశాఖ ఏడీ డెవలప్మెంట్ అధికారులను నిలదీశారు.
చేనేత దినోత్సవం నీరుగట్టువారిపల్లిలో కార్మికుల సమక్షంలో కాకుండా ఎక్కడో సంబంధం లేని మున్సిపల్ కార్యాలయంలో నాలుగు గోడల మధ్య నిర్వహించడం నేతన్నలను అవమానించినట్లే అంటూ చేనేత కార్మిక సంఘాలు నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. గురువారం చేనేత కార్మికుల ర్యాలీ ప్రారంభానికి ముందే మదనపల్లెలో రాజకీయ ప్రోటోకాల్ రగడ ప్రారంభం కాగా అప్పుడే వచ్చిన ఎమ్మెల్యే అధికారులు కార్మిక సంఘాల నేతలను సర్దుబాటు చేశారు. కార్మికులు ఉన్న చోట కాకుండా మున్సిపల్ కార్యాలయంలో కార్యక్రమం ఏమిటని ప్రశ్నిస్తూ చాలామంది నేతన్నలు విజయోత్సవ ర్యాలీకి వచ్చి అవమానంతో వెనుదిరిగి వెళ్లిపోయారు. జనం లేక ఆలస్యమైనా నామమాత్రంగా చేనేత దినోత్సవ ర్యాలీ నిర్వహించేశారు.
అడ్డం నిలబడుకుంటే ఎట్లా చెప్పండి మాకు.
నువ్వు ఎందుకు చెప్పలేదు?
గవర్నమెంట్ ఉంది, కూటమి ప్రభుత్వం ఉంది.
నీకు చెప్పినారా?
విషయం కాదు,
ఉన్నామా చూడండి,
విషయం నేను ఏం చెప్పాను,
అయ్యయ్యో రామా, మీరు అట్లా వెనక్కి వెళ్ళిపోండి. కొంచెం అడ్డం తీస్తే మేము తీసుకుంటే మాకు కన్వీనియంట్గా ఉంటుంది. మీరు ప్రతిసారి తలడ్డం పెట్టేసి మేమేం తీసుకోలేము.
మనకు టైం లేదు, సర్కులర్ 2 రోజుల్లో ఇచ్చినారు, దానివల్ల మీరే మొబిలైజేషన్ చేయండి అని చెప్పారు. మళ్ళీ ఇంకోటి ఏమన్నారంటే 3 పార్టీల నాయకత్వం ఉంది సార్ అంటే అది గవర్నమెంట్ కలెక్టర్ అఫీషియల్ ప్రోగ్రామ్, దానికి మనము అట్లంతా చేసేయట్లేదని ఏడీ సార్ అన్నారు. దాని విషయం మళ్ళీ మేము
పార్టీ నాయకులు
మీరు కోఆర్డినేట్ చేసుకోవాలి.
అదే మేము చెప్పాము.
మీరు
విభాగాలు ఉన్నాయి, కూటమిలో విభాగాలు ఉన్నాయి. విభాగాలు కూడా వీళ్ళు టచ్లో ఉండరు, ఎవరితో మాట్లాడరు, ఇన్ఫర్మేషన్ ఇయ్యరు.
లేదు, మీరు లిస్ట్ తీసుకొని వీళ్ళకి అందరికి ఇన్ఫార్మ్ మాస్టర్ వ్యూవర్స్ ఏడా నాగరాజన్న, నా మాస్టర్ వ్యూవర్స్ నెంబర్ లేని ఫోన్ చేసి వాళ్ళ మనుషులు పంపించుకుంటారు.
బీజేపీ, జనసేన, టీడీపీ కూటమిలో ఉన్నారు కదా, లీడర్లు ఉన్నారు కదా, మీరు తీసుకోవాలి. మీరు సంఘ నాయకులు వేరు, లీడర్లు వేరు.
చేసుకోవాలి కదా,
అసలు సమాచారమే లేదు,
ఎవరికి చేయకూడదు.
సమాచారం
సమాచారమే లేదు.
ఎవరికి తెలియదు నా.
ప్రోగ్రామ్ ఎప్పుడు కూడా మీరు చేయాలంటే నాకు మీరు 3 రోజుల ముందు కలిసినారు, నాకు కలుస్తాను, వీళ్ళకి కలుస్తాను.
ఈ రోజే కాదు, నా గవర్నమెంట్ వచ్చినప్పుడే మన లేడీస్ ఉంటే చెప్పినాము, కోఆర్డినేషన్ చేయండి, మీరు కోఆర్డినేషన్ చేస్తున్నారంటే ఇంతవరకు ఒకరు కూడా మాట్లాడిన లేదు. వీళ్ళ నెంబర్లు కూడా మన దగ్గర
కొంచెం లేట్ చేద్దాం ప్రోగ్రాము. మాస్టర్ వ్యూవర్స్ ఫోన్ చేయండి, నాకు కలపండి, నేను చెప్తాను వాళ్ళకంతా, వాళ్ళ మనుషులు పంపిస్తాను. నువ్వు ఫోన్లు కనెక్ట్ చేయండి. ఇంకా
మేము 10 సార్లు చెప్పినాం. మేము అప్పుడు ఏడియా మేడం ఉన్నప్పుడు, ఆమె ఉన్నప్పుడు కూడా చెప్పినాము, మీరు ఎందుకు మీరు ఇంత నిమ్మకు నీరెత్తినట్లు అంటే ఏం జరుగుతుంది? మీకు నేను మీతో మాట్లాడినాను, అతనితో మాట్లాడినాను. మన బ్యాంకర్స్ మనం ఆడ ఇది పెట్టినప్పుడు కూడా ఏది రుణమా, ఇది మనకేది మన పవన్ కుమార్ ఏది లోన్స్ పెట్టినప్పుడు వచ్చి మాట్లాడినాము. అప్పుడు మళ్ళీ వచ్చేసి మేడం చెప్పినాను. సరేలే, మీరు కూటమిలో నేను చెప్పేది ఏమంటే, కూటమిలో చెప్పేది కూటమిలో పర్సనల్గా ఏమొద్దు, మీరు కూటమిలో గవర్నమెంట్లో ఉన్నారా లేదా, అధికారులు ఎట్లా పని చేయాలా, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా వద్దా, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా వద్దా చెప్పండి. మేము కష్టపడి గవర్నమెంట్ తీసుకొచ్చుకునేది ఎందుకు? ఇంకా
వాళ్ళకి అసోసియేషన్ లేవా, వాళ్ళు రావాలి కదా. మీ ధర్మం మీరు కార్మికులు చెప్పినారు, కార్మికులు వచ్చినాం.
చేతి మగ్గం వాళ్ళు అందరూ వచ్చారు.
అది ఓకే. మా తరపున మేము వచ్చాం. వాళ్ళకి ఎవరితో చెప్పి వాళ్ళ నంబర్
ప్రభుత్వం తీసుకొచ్చేది. అవునా, వీళ్ళ కోసం నేను అవును, అది కూడా ఓకేలే, వద్దాము. మనకే కదా అవమానం. ఇప్పుడు ఎంతమంది వచ్చిన అవమానం కదా, మనకే అవమానం కదా. ఒక 500 మందితో 1000 మందితో చేసింది కదా అని నా బాధ అంతే. ఇప్పుడు మనం 1000 మందితో చేసింది, ఆ బలం మనకుంది, ఆ బలం మనకుంది.
పోరాడే వాళ్ళు ఉన్నా తలా ఒక రూప్ చేసి మా నెంబర్ యాడ్ చేసేయండి. ఇదేనా?
అలా గ్రూప్ ఏమొద్దునా, మేము కూటమి తరపున వచ్చేస్తాము, కూటమి తరపున వచ్చేస్తాము.
అదే
అంతే అంత.
ఈరోజు చేనేత సమస్యల చట్టాలను పూర్తిగా అమలు చేసింటే ఈరోజు ప్రజలు ఎందుకు రారు? వాళ్ళకు భరోసాను ఇచ్చే ప్రభుత్వాలు కానీ వాళ్ళకు నాయకత్వం కానీ ఉందా? ఒక అప్లికేషన్ పోవాలంటే వందలు ముందు పోతే అప్లికేషన్ ముందు పోతాయి. ఈరోజు రమ్మంటే ఎక్కడి నుంచి వస్తారు కార్మికులు? వాళ్ళ పనులు వదిలేకొని వస్తారా? వాళ్ళు ఉండే చోట ప్రోగ్రామ్ చేయాలా? అధికారులను మెప్పించే కార్యక్రమాలను, నాయకత్వాన్ని మెప్పించే కార్యక్రమాలు చేయాలంటే ఎక్కడ చేయాలా? మన స్టామినా ఎక్కడుందో అక్కడ చేస్తే మన గౌరవాలు నిలబడతాయి. మన వ్యవస్థను ఏ విధంగా కాపాడుకోవాలో ఆ విధంగా చేసుకోవచ్చు. ఏమీ లేదు. ఒకరి మీద ఒకరు నువ్వు పిలుచుకురా నువ్వు పిలుచుకురా అంటే ఎక్కడ పిలుచుకురావాలా? ఎక్కడి పిలుచుకురావాలా? జనాలు వస్తారా? ప్రజలు ఇప్పుడు వాళ్ళకి జరిగేదే కష్టం. చేనేతలో ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో కూటికి జరిగేదే కష్టం అయిపోతుంది. వాళ్ళు ఉన్న స్థానానికి వచ్చి వాళ్ళ స్థితిగతిని ఆరాధిస్తే కదా అధికారత్వం అక్కడ వ్యతిరేకత వస్తుందని ఎక్కడో చోట ప్రోగ్రామ్ చేసుకుని వెళ్ళిపోతే ఏం జరుగుతుంది? మున్సిపల్ ఆఫీసులో ఎందుకు చేనేత వ్యవస్థను ఇంత పెద్ద ఎత్తున నిరుడు పరపల్లో ఉంది వ్యవస్థ. మున్సిపల్ ఆఫీసులో చేస్తామంటే అధికారులకు చెప్పి ఆడొద్దు, ఇక్కడ చేయాలని చెప్పే పరిస్థితులు లేకపోవడంలో ఈరోజు దారుణమైన విఫలం జరిగింది. అంతకంటే ఇంకేముంటుంది చెప్పండి.
నమస్కారం.
ఏదైతే మా కూటమి ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి చేనేత విభాగాలు ఉన్నాయి మా కూటమిలో. గవర్నమెంట్ ప్రోగ్రామ్ కానీ అఫీషియల్ ప్రోగ్రాంలు ఏదన్నా కానీ మన చేనేత విభాగాలు జరిగితే ఏడీ డిపార్ట్మెంట్ వారు, జౌళి శాఖ వారు గారు కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఈ విధంగా కూటమి ప్రభుత్వంలో ఒక దెబ్బతీయాలనే కుట్రతోనో లేదంటే ఏ ఉద్దేశంతో చేస్తున్నారో ఈ అధికారులు మాకు తెలియదు. కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. కూటమిలో మేము జనసేన పార్టీ చేనేత విభాగ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను ఉన్నాను. ఇంతవరకు ఏడీ డిపార్ట్మెంట్ కాడి నుంచి కానీ ఎక్కడే కానీ వీళ్ళు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా చేయడం ఇది చాలా ఏమైనా చర్య. కూటమి ప్రభుత్వానికి వీళ్ళు చాలా మచ్చ తెచ్చే విధంగా ఉన్నారు. దీన్ని తక్షణమే పై అధికారులు, జౌళి శాఖ వారు దీన్ని గుర్తించి సరిచేసి తగు న్యాయం చేయాలనేసి నేను కోరుకుంటున్నాను.
11 సంవత్సరాల నుంచి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాటిస్తూ ఉన్నాయి. ఈరోజు చేనేత బిడ్డల యొక్క ఒక పండుగ రోజు. మనకు స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15 ఏ విధంగా ఉందో అదేవిధంగా ఆగస్టు 7న మన చేనేత దినోత్సవం జరుపుకోవడం ఆ పండుగ లాంటిది. ఇది ఒక మనకు నేతన్నలందరికీ కూడా ఒక ఐకమత్యాన్ని చాటడానికి, అదేవిధంగా ఒక రైతు బిడ్డ మనకు రైతు పంటలు పండిస్తే మనకు ఆహారం లభిస్తుంది, అన్నం లభిస్తూ ఉంది. ఒక నేతన్న అనేవాడు లేకపోతే ఈరోజు ఈ నాగరికత మనం అనేటువంటిది లేదు. అదేవిధంగా దేవతలకు వస్త్రాలు సమర్పించినటువంటి వ్యక్తులు మా నేతన్న బిడ్డలు. ఈరోజు నేటికి కూడా మన వెంకటేశ్వర స్వామికి గద్వాల నుంచి 7 వారాల పంచెలు తీసుకువెళ్ళడం కానీ, అదే పద్మావతి అమ్మవారికి మన పట్టు చీర సారా సమర్పించడం మన చేనేత బిడ్డలకు దక్కినటువంటి వరంగా మేము భావిస్తున్నాం. కాబట్టి చేనేతలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాయితీలు ఇచ్చి వారికి ముడి సరుకులు కానీ, జరీ కానీ, లేకపోతే అదేవిధంగా వారికి ఆరోగ్య పథకాలు కానీ అన్నీ అమలు చేస్తూ ఇంకా చేనేతను ప్రోత్సహించాలని, ప్రతి ఒక్కరు కూడా చేనేత వస్త్రాలు ధరించండి, నేతన్నల్ని బ్రతికించండి అని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి.